మంగళవాద్య ఘోష తిరుపతిలో చక్కగా సంగీత కళాశాలలో నేర్చుకున్నటువంటి నిజమాట వాచ్యం అంటూ మాట కూడా గోవిందనామ స్మరణతో ఉండాలి. చేసేటువంటి క్రియ కూడా రెండు చేతులతో గోవిందన్నప్పుడు అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి గోవిందనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఆ త్రికరణ శుద్ధిగా చేసినప్పుడే స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సావధాన చిత్తమై పక్కన అయిపోయిందో లేకపోతే మళ్ళీ సీరియల్ ఏమైందో అనుకోకుండా అందరూ కూడా స్వామి మీదనే భక్తి శ్రద్ధలతో మనసు భోజనం పెట్టాలని అవసరం లేదు.
మామూలుగా అరే వాళ్ళకి అవపడ్డావా? అవపడకుండా లైవ్ ఇస్తున్నావా?
కానీ చక్కగా కరుణ కళ్యాణానికి బ్రహ్మోత్సవాలన్నీ కూడా వ్యాఖ్యానం చేసిన మహానుభావులు గీతా జ్ఞాన యజ్ఞనిధి ధార్మిక అలా కాదుట. స్వామివారి యొక్క కళ్యాణాన్ని చక్కగా కనులారా తిలకించినటువంటి వారికి సర్వ శుభాలు కూడా చేకూరుతాయమ్మా. ఒక్కరోజు మనం రెండు గంటలు స్వామి కోసం కేటాయించలేమా? వంద సంవత్సరాలు భగవంతుడు మనకి ఇచ్చాడు రెండు గంటలు. అలా కాకుండా ఇక్కడ ప్రత్యక్షంగా స్వామివారి యొక్క కళ్యాణాన్ని దర్శించేటువంటి భాగ్యాన్ని మన ఇందిరా బ్రదర్స్ అందరూ కూడా మీ అందరికీ అదృష్టాన్ని కలుగజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిత్యం జరిగేటువంటి అమ్మవారి యొక్క కార్యక్రమం అంతా కూడా పూర్తయినది. స్వామివారి యొక్క దివ్య కళ్యాణ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఇక్కడి నుంచి రెండు గంటల సేపు ఈ కళ్యాణం ఉంటుందమ్మా. అమ్మ అనుకుంటూ ఉంటారు అందరూ కూడా. స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా శ్రద్ధగా.
సర్వాభ్యభూతాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు. ఓం మేదిని శ్రియే జాతశ్రియ ఆనిరయాయ శ్రియం వయో దరిద్రుభ్యోద్దాది శ్రియం వసానాముదత్వమాయన్ భవంతి సత్యా సమిదామిదబ్రూ. ఓం స్వస్తిరాభిషస్పతిర్వృత్రః వివృతోమసి కుశేంద్ర పురయేతన స్వస్తిదా అవయంగరః విష్ణుస్వాగం రక్షతు చక్రమూర్ధం ధనపూర్ణం దక్షిణమపరంగదూదే నందగోరుస్తాతు శ్రీకాంతాయ కళ్యాణదయేనదయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవింద.
చెప్తున్నారు రోజు వర్షాలండి, పత్తంతా మునిగిపోతుందండి, ఎట్లా గుండెలు అవిసిపోతున్నాయండి అనుకుంటున్నారు. ఏం భయం లేదు, నాలుగు ఎండగాస్తే కనుక యూరియా వేసుకుంటున్నాయి. అలా పరమాత్మ స్వరూపుడు ప్రవిలస కరుణాంబురాశం, సముద్రం ఎట్లా ఎండిపోదో తరగదో అంటుంటామాట. ఆ కరుణకు కూడా అంతులేదయ్యా అన్నాడు. అంతులేని పరమాత్మని ఆ వెంకటేశ్వర స్వామి వారిని మీ ఊరికి తీసుకొచ్చినటువంటి వారు ఇంద్రా బ్రదర్స్ ఆ విధంగా చక్కగా కార్యక్రమం జరిపిస్తూ ఆయన చూసి మీరు తరించండి. స్వయం తీర్ణ నేను తరిస్తున్నాను, మా కుటుంబం తరిస్తుంది, మా సోదరులు తరిస్తున్నారు, ఈ గ్రామం తరిస్తుంది, మీరంతా తరించండి అని చెప్పి గొప్ప ఆలోచనతో ఉన్నటువంటి వారై, ఉదార హృదయంతో ఉన్నటువంటి వారై ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారయ్యా అంటామాట. మనమేమిటా విధంగా బ్రహ్మదేవుడు పూజిస్తాడట, పరమేశ్వరుడు పూజిస్తాడయ్యా అన్నాడమాట. అమృతం అంటుంటాం, మృత్యోర్మామృతంగమయ, మనకు మోక్షం ఇచ్చేటువంటి వాడు చతుర్థ పురుషార్థం అంటుంటామాట. అసలు పడుకుందాం అనుకుంటుంటారయ్యా అంటుంటామాట. స్వామివారు నిరంతరం కూడా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు మీకోసం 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 ఇలా నిలబడినటువంటి వాడై అనుగ్రహిస్తూ ఉంటారయ్యా. ఏ కష్టం వచ్చిందనుకోండి, ఇంట్లో ఉన్న భర్త రక్షించలేడు, ఎక్కడో ఉన్న విధంగా తండ్రిగా రక్షించలేడమ్మా. గోవిందా అంటే చాలయ్యా అంటామాట. అడ్డుకుంటాడు, అడ్డుపడతాడు, ఆ విధంగా కాపాడుతూ ఉంటాడయ్యా అంటుంటామాట. అలాంటి పరమాత్మ స్వరూపుడు ప్రాణప్రదం, అంతకంటే గొప్ప వాళ్ళు లేరయ్యా అంట. పురవిలస కరుణాంబు దేవేంద్ర వైభవం అంటుంటామాట.
అలా పక్కన చూడండి, ఆ మూర్తిని ఎలా అరేంజ్ చేశారు, ఆ విధంగా ధగధగాయమానంగా ఒక సవర్ణ దీప్తికలాగా ప్రకాశిస్తూ ఉంది అమ్మ. బంగారం ఒక లక్ష ఇరవై వేలు అమ్ముతూ ఉంటే పది గ్రాములు ఇంత బంగారం లాంటి దేవతలు పెట్టినటువంటి వాడై ఈ ఒక్క స్వామి కటాక్షమే కాదు, మీ అందరికీ ఈ కటాక్షం కలగాలని కోరుకున్నటువంటి ఇంద్రగారు వాళ్ళ బ్రదర్స్ ఎంత మంచి మనసు ఆలోచించండి. ఆ విధంగా ఇతరులకు పుణ్యాన్ని అందించడంలోనే ఆయన ఆనందపడుతూ ఉంటాడు. ఆయన రోజు ఉచ్ఛ్వాస నిశ్వాసం అంటే గాలి పీల్చడం విడచడం కూడా మీ క్షేమం కోసం.
అస్తు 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 సంతో
సంతు నక్షత్రాన్ని కర్మ సమృద్ధి.
భవంతు అస్తు.
అందరూ కూడా చెప్పండి, నమస్కారం చేసుకుని మమ గృహే సర్వ ధనధాన్య సంపూర్ణమస్తు.
తథా వై సూర్య ఉదయతి యావదత్ర సూర్యో గచ్చేదో శతం యో నస్సరదోజేతానింద్రో నేషరతుదురితాని విశ్వాహ. దక్షిణావంతోవృతం భజంతే దక్షిణావంత ప్రచలనం నాయుః సుష్టువాగం దస్తనో సర్వసేవ దేవైదం యదాయుః. పుత్రాసో యత్ర భవంతి మానోపధ్యారీరి సదాయుర్గంతో ఇంద్రస్య దివ్యేవ చక్షురాననో విష్ణోర్యత్పరమం బలం.
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి.
లోన పోయొచ్చావా?
ధీమహి తన్నః
లోనకు పోయొచ్చారు మీరు?
ప్రచోదయాత్. వనమాలి
ఆశ్వీజమాసే సప్తమ్యామప్రాష్టమ్యాం దితౌ వాసరః వాసరస్తు ఇందువాసరయుక్తాయాం శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవ
ఉత్తిష్టంత భూమి పిశాచా హేతే భూమిపాలకా.
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేద.
మీకు ఇచ్చినటువంటి అక్షంతలు వాసన చూసి వెనక్కి వదిలేస్తుంది. ఉత్తిష్టంత భూత పిశాచా హేతే భూమిపాలకా.
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేద.
ఓం భూ
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో
అనుధ్యాత భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ కరిష్యామి తత్ భగవాన్ అనుమన్యత అపక్రామంతు భూతాని పిశాచ ప్రేత.
అనుధ్యాత భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ కరిష్యామి తత్ భగవాన్ అన్యథా గుహ్యగా ప్రనాశంజేతే దేవతా భూషాస్యత అపసర్పంతు ఏ భూతా ఏ భూతా
కూర్చొని చూసే వాళ్ళకి అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది సార్. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కాలక్షేపం అవుతుంది. కింద కూర్చున్న వాళ్ళు తదేకంగా వీళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తూ ఉండటమే మీ పని కాబట్టి మీకు రెట్టింపు ఫలితం వస్తుందిట. కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజస
బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా నమః. నమః నమః సరస్వతయే నమః సఖేనా పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సభాం మే గోపాయ సభాసదః సర్వమాయురుపాసద శ్రీ మహాభాగవతే సమస్త వేదార్థవిదే వికనసే నమః. సూత్రాణామన్యగుప్తానాం నేత్రం యస్య దేవతం శ్రోత్రం వైకాశం వందే భగవత్కర్మసూచకం. నారాయణ పితాయస్య మాతా చాపి హరిప్రియా. శిష్యాయ తస్మై శ్రీ వికనసే నమః.
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలో దైవబలో తథైవ లక్ష్మీపదే తే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
శ్రీ విజయాభూతర్ధ్రువాణే ధర్మధర్మమ
సకల కళ్యాణ భాజనం యత్ర
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. తేషాం దురిష్టాపదహాన్ మంగళాయతనం హరేః. లాభస్తేషాం జయస్తేషాం వృతస్తేషాం పరాభవః. తేషామిందేవరస్యామా హృదయస్థ జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా. లోకాభిరామ శ్రీరామ భూయో.
వాడల వాడల వెంట వసంతము. గోవిందా. రమణ గారు సీతారాముడి కళ్యాణం పాట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవిందా. అందరూ కూడా రెండు చేతులు పైకి ఎత్తి గోవిందా గోవిందా.
సదా మంగళం.
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
డిండీశో నరసింహుడోడమరుగోషుండు వల్లభో డిండాచారుణ జంబుదాక్షు గహనో అస్పుండ్రు కాండ్రుండ్రగా డింబం కుంబడి కుంభ కుంభ గహనో ఢీకారమో డిండిమో
బోలాఢుండు బంధు బాంధు నిలయ కుర్వంతు మాం మంగ స్వస్తి. కల్పభ్రమ గ్రామ గవేశంతారత్న జలగజాత విస్తారకస్య ప్రస్తారకస్య గుమగుమాయమాన ప్రంకుశకల్లోల వే సావధాన
సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
గాదేయానుజరో నిశాచరవధూ ప్రాణాపహర్త
దైవబలం తదేవ లక్ష్మీపదే.
స్మరామి.
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన.
శ్రీలక్ష్మీర్వనజాలయా వసుమతి వారాహిణి వైష్ణవి వైదేహి వరదారమా భగవతి సర్వేశ్వరి రుక్మిణి కళ్యాణి
బహర బాప్మాపబాప్పాందిః మముజ అముష్య చ.
శ్రీనివాస పరబ్రహ్మణే అముష్య చ. ఒకసారి గోదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో రెండు మాటల్లో పెద్ద ఆయన చక్కగా మీకు వివరిస్తారు కాబట్టి అందరూ వినవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఎప్పుడైనా సరే అందరూ కూడా పుట్టినటువంటి వారు ఎవరైనా సరే గిట్టవలసిందే, అంటే గతించిపోవలసిందే. అటువంటిప్పుడు పైన అనేకమైనటువంటి నరకాలు ఉంటాయి కమ్మా. ఈ తర్వాత చదివి కన్యాదానం ముందు వచ్చేటువంటి మహాసంకల్పంలో ఎటువంటి నరకాలు ఉంటాయి, ఆ పేర్లన్నీ కూడా వింటానికి కూడా భయంకరంగా ఉంటాయి. అటువంటి నరకాలన్నింటినీ కూడా ఉద్ధరింపబడాలంటే కన్యాదానంతో పాటు గోదానం చేస్తే వైతరణి నది అనేటువంటి చీము నెత్తురు ప్రవహించేటువంటి నది ఒకటి ఉంటుందమ్మా. ఆ నది దాటాలంటే మనం చేసినటువంటి గోదానం ఆ గోవు తోక పట్టుకుంటే ఆ నదిని దాటించి చక్కగా స్వామి సన్నిధికి తీసుకెళ్తుందట. కాబట్టి ఆ గోదాన విశిష్టత గురించి చక్కగా పెద్ద ఆయన రెండు మాటల్లో చెప్తారు కాబట్టి అందరూ కూడా వినవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
శ్రీనివాస కళ్యాణం నేత్రోత్సవంగా జరుగుతుంది.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి పదుపత్రాలు సమర్పించి ఉన్నారు, పట్టు వస్త్రాలు కూడా సమర్పించి ఉన్నారు. ఇప్పుడు స్వామికి కళ్యాణం ముందుగా గోదానం, భూదానం, అన్ని దానస్య విత ప్రసవే అశ్వినార్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం. భక్తులు, దాసాన దాసులు, ఇంద్రాప్రదర్శి అందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించి సమర్పించినటువంటిది పట్టు మధుపర్కద్వయం చూపించిన అందరికీ కూడా చూపించు. తేజో వత్స్యా వత్స గోవింద గోవింద.
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సారే
నమోస్త్వనంతాయ సహస్రమూర్తి.
గోపి
సహస్రనామనే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
గోపి ఎల్సిడీలోకి వస్తున్నావు.
ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ.
గోవింద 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 హరి గోవింద. గోవింద హరి గోవింద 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 గోవింద. భజనలాగా చేయండి అమ్మా, అందరూ భజనలాగా చేయొచ్చు, కీర్తన కూడా భజనలాగా చేయొచ్చు. హరి గోవింద గోవింద గోవింద.